హలో అండి, అందరికీ నమస్తే. ఇక్కడ సింహాచలంలోని స్వామివారి నిజరూప దర్శనం గంధమావాస్య అయిన తర్వాత అందరికీ కూడా కల్పిస్తారనమాట అండి. ఎక్కడ లేని జనం ఉంటారనమాట అండి ఆ దర్శనం కోసము. అలాగే ఈ గంధమావాస్యకి మా తోటికోళ్ళ వాళ్ళ ఊరిలోని గంధమావాస్య చేస్తారనమాట అండి. నూకాల తల్లి అమ్మవారికి చేస్తారనమాట. ఆ ఊరిలోనే మహాకవి ఉద్భవించారండోయ్ శ్రీ శ్రీ మహాకవి గురజాడ అప్పారావు గారిది కూడా ఆ ఊరే అనమాట. చూసారా, ఇక్కడ ఇలా విగ్రహం కట్టించారనమాట అండి. ఊరి మధ్యలో ఉంటుంది. మా పెద్ద తోటికోళ్ళు కూడా ఆ ఊరిలోనే ఉంటారనమాట అండి. అంటే మా పెద్ద బావగారు అనమాట అండి. అక్కడ గంధమావాస్య పండుగ అనేది చాలా బాగా చేస్తారనమాట. అక్కడ విషయాలు ఏంటన్నది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. అక్కడ ఏంటంటే మా బావగారు వాళ్ళ అమ్మాయి మొక్కుకుందంటండి పెద్ద బాబు కడుపులో ఉన్నప్పుడు, అందుకు ఆ మొక్కు తీర్చుకుంటుందనమాట. మమ్మల్ని అందరినీ కూడా పిలిచారనమాట అండి. జ్యోతితో అలంకరణ కుండెలానే చేశారనమాట అండి. ఆ ఒత్తు ఆవు పేడతో చేశారనమాట అండి. నిలబడేటట్టు అనమాట. చాలాసేపు వెలుగుతుందనమాట. మొత్తానికి అంతా కూడా ఇలా రెడీ చేసుకున్నారండి. ఇవిగోండి నాటుకోళ్ళు అనమాట. కావిడేశారనమాట. అలా కావిడితోనే అమ్మవారి గుడి దాకా పట్టుకొని వెళ్ళాలన్నమాట అండి వెనకాతల. ఇదిగోండి తినే అనమాట అండి. మా బావగారు వాళ్ళ అమ్మాయి అనమాట. ఇగో కర్ర పట్టుకొని ఉన్నాడు కదా, వాడి కోసం అనమాట. వాడు కడుపులో ఉన్నప్పుడు మొక్కుకుందంటండి. ఆ మొక్కును ఇప్పుడు తీర్చుకుంటుందనమాట. మేము ఇదే ఫస్ట్ టైం అనమాట అండి. మేము వెళ్ళినప్పుడే అంతా రెడీ చేసుకుందండి. బంతిపూలతో ఇలా కట్టింది, వేపాకులతోనూ. ఆ ఒత్తు కూడా అన్నీ పెట్టేసి రెడీ చేసుకుందనమాట అండి. నైవేద్యం అన్నీ కూడా పెట్టేశారు. మొత్తానికైతే ఇప్పుడు ఇంటికి వస్తారనమాట అండి. డప్పులతో వస్తారనమాట. డప్పులు కట్టుకుంటూ ఇంటింటికి ఎవరైతే మొక్కుకుంటున్నారో వాళ్ళ ఇంటికి ఇలా వస్తారనమాట అండి. వచ్చినప్పుడు ఏంటంటే అక్కడ మనం పసుపు వేసి బిందెలతో నీళ్లు పెట్టుకోవాలన్నమాట అండి. ఆ నీళ్లు తెనపై వేసి అప్పుడు ఆ జ్యోతి వెలుగుతున్న కుండ ఉంది కదండి, అలా అప్పుడు తలపైన పట్టుకొని అమ్మవారి గుడి వరకు తీసుకెళ్తారనమాట. ఇదిగోండి ఇప్పుడు వచ్చారనమాట. డప్పుల వాళ్ళు వచ్చి కొడుతున్నారు కదా, ఇలాగ అప్పుడు మనకి నీళ్ళు అనేది తలపై వేస్తారనమాట. వేసి ఇదిగోండి మళ్ళీ లోపలికి వెళ్ళి దేవుడి గదిలోకి వెళ్ళి ఆ కుండని చూసారా, జ్యోతి వెలిగించారు కదా, ఇప్పుడు తనపై పెడతారనమాట అండి. తను అలాగ పట్టుకొని అమ్మవారి గుడి దాకా వెళ్ళాలన్నమాట అండి. ఆ తడి బట్టలతోనే వెళ్ళాలన్నమాట. ఆ జ్యోతి అప్పటి వరకు కూడా అలాగే వెలుగుతూనే ఉండాలన్నమాట. జాగ్రత్తగా చూసుకోవాలండి. తన వెనకాతలు ఇలా ఈ పొగ వేసుకుంటూ వెళ్ళాలన్నమాట అండి. నేను ఎప్పుడూ అయితే మట్టుకు చూడలేదనమాట అండి. ఇదే ఫస్ట్ టైం అనమాట. చేస్తారంట కానీ ఎప్పుడూ వెళ్ళలేదు. వెళ్ళాం కానీ అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చేసాం అనమాట. ఈ సంవత్సరం తను తీర్చుకుంటుంది అనమాట అండి. ఇదిగో ఈయన వచ్చి తలపై పెట్టి తీసుకుని వెళ్ళారనమాట. తర్వాత మా ఇద్దరు బావగారులును, మా బావగారు వియ్యంకులు అనమాట అండి, ఆయన కూడా వెళ్ళారు వెనకతల. మేమందరం కూడా వెళ్ళామండి.
అలాగా
నిప్పుగుండం తొక్కుతాను అనుకుంటే ఈ ప్రాసెస్ అంతా కూడా చెయ్యాలన్నమాట అండి.
అయితే మొత్తానికి అందరూ కూడా బయలుదేరారనమాట అండి. కోళ్ళు కూడా ఇలాగా కావిళ్ళ వేసుకోవాలట. ఈ కావిళ్ళు వేసింది మా అబ్బాయి అనమాట అండి. మా రెండో బావగారి అబ్బాయి కూడా ఉన్నాడనమాట. ఇద్దరు ఇదిగోండి మార్చుకుంటున్నారు కదా, వీళ్ళే మోసుకొని వెళ్ళారనమాట. చిన్నపిల్లలైనా కూడా బాగానే చేశారండి. అక్కడ వరకు వెళ్ళారనమాట, మోసుకుంటూ మార్చుకుంటూ ఒకరికొకరు మార్చుకుంటూ వెళ్ళారనమాట. మొత్తానికి ఇలా దుప్పటి పై వేసుకుంటూ అది గాలికి ఇదవ్వకుండా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. అలాగా ఆ వీధిలో ఎవరైతే మొక్కుకున్నారో వాళ్ళందరూ కూడా ఒక్కసారి కదులుతారనమాట అండి. డప్పుల మేళాలతోనే కదులుతారనమాట. ఇలా పొగ వేసుకుంటూ వెళ్ళాలన్నమాట అండి. దగ్గరికి వెళ్ళాక ఆగిపోయిందనమాట అండి. అక్కడ కొంచెం జనాలు స్ట్రక్ అయ్యారనమాట. కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట అండి. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట అండి చూడటం ఇదంతా కూడాను. అంటే తను మొక్కుకుంది కాబట్టి మాకు తెలిసిందనమాట అండి ఇదంతా కూడాను. వాళ్ళకి ముందే తెలుసు ప్రాసెస్. ఫస్ట్ టైం అండి ఇలా నిప్పులు తొక్కుతుంటే నేను మటుకు చూడటం అయితే మటుకు. మొత్తానికి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట అండి. అమ్మవారి గుడి దగ్గర వెళ్ళిన తర్వాత అమ్మవారి గుడి చుట్టూ మొత్తం 3 సార్లు తిరగాలన్నమాట అండి. అలాగే తలపై పెట్టుకొని 3 సార్లు తిరగాలన్నమాట మొత్తం కూడాను. ఇదిగోండి ఇక్కడ అమ్మవారి గుడి చూపిస్తున్నాను చూడండి. ఇది అనమాట అండి. మొత్తం చుట్టూ కూడా మేము 3 సార్లు ఇలా తిరిగామన్నమాట. అందరం కూడా తిరిగామన్నమాట అండి. ఇదిగోండి నూకాల తల్లి అమ్మవారి గుడి అనమాట. ఇలా మొత్తం 3 సార్లు తిరుగుతూ వచ్చామన్నమాట అండి. ఇలా మొత్తం 3 రౌండ్లు అయ్యాయి అనమాట అండి. పిల్లలైతే పాపం కావిడి మోయలేకపోయారనమాట లాస్ట్కి వచ్చేసరికి. మొత్తానికైతే బాగానే వాళ్ళు కూడా సక్సెస్ చేశారనమాట, మోసుకుంటూ వచ్చారండి. అంటే పిల్లలకి కొద్దిగా అలవాటు లేదు కదండి, బాగానే పట్టుకున్నారనమాట. అసలు ఫస్ట్ స్టార్టింగ్లోనే పెట్టుకోవడానికి వాళ్ళు ఇబ్బంది పడ్డారు, కానీ తర్వాత తర్వాత ఏంటో కానీ ఆ మహత్యం అంటే వాళ్ళు కూడా చక్కగా పట్టుకున్నారనమాట. అసలు ఇలా దగ్గరికి వెళ్ళిన తర్వాత కొంచెం బ్రేక్ వచ్చిందనమాట. అక్కడ కొంచెం స్టక్ అయ్యారండి జనాలు, అందుకే ఉండిపోవాల్సి వచ్చిందనమాట. నిప్పుల గుండం తొక్కిన తర్వాత కొంచెం అక్కడక్కడ లైట్గా బొబ్బలు వచ్చాయండి, కానీ బాగానే ధైర్యంగా తొక్కిందనమాట. అమ్మవారి దయ వల్ల ఏమీ కాలేదనమాట, అంతా కూడా సవ్యంగా జరిగిందండి. అమ్మవారి ఆశీస్సులు మన పై ఉండాలే కానీ ఏదైనా చేయొచ్చు అనమాట అండి. భక్తితో చేస్తే ఏదైనా జరుగుతుందన్నమాట.
ఇద్దరు.
అన్నదమ్ములు వాళ్ళ అక్కకు కూడా చాలా బాగా సహకరించారండి. ఓపికగానే ఆ కావిడి కోళ్ళు కావిడి మోసారనమాట. అలా మొత్తానికి మేము 3 రౌండ్లు వేసేటప్పటికి ఇంకో వీధిలోంచి కూడా డప్పు మేళాలతోని ఇలాగే మొదలైపోయింది అనమాట అండి. ఇంకొక లైన్ వచ్చిందనమాట. ఇక్కడ మొత్తానికి 3 రౌండ్లు అయిపోయిన తర్వాత మళ్ళీ స్నానం చేయిస్తారనమాట అండి పసుపు నీళ్ళతోనూ. అక్కడ ముందుగానే రెడీగా బిందెలతో పట్టుకొని ఉన్నారనమాట. ఇలా స్నానం అయిన తర్వాత ఇదిగోండి ఇక్కడ రెడీ చేసి పెట్టారనమాట. ఇలాగా మొత్తానికి కూడా చాలా పెద్దవి అనమాట అండి బొగ్గులు అనేవి. మొత్తానికి ఇక్కడ 3 సార్లు ఇలా తిరగాలన్నమాట అండి, అటు ఇటు కూడాను. చాలా ఓపికగా తిరిగిందనమాట అండి. అమ్మ బాబాయ్ భయం వేసింది అనమాట నాకైతే, కొంచెం కళ్ళ నీళ్ళు కూడా వచ్చాయన్నమాట అండి. మొత్తానికి అయిపోయిన తర్వాత అమ్మవారి దర్శనం అనేది చేసేసుకున్నామండి.
చాలా బాగా జరిగిందనమాట. చూసారా ఎలా కాలుతున్నాయండి నిప్పులు అనేవి. ఆ నిప్పుల గుండంలోనే తను నడుచుకొని వచ్చిందనమాట. మొత్తానికి అంతా అయిపోయిన తర్వాత దర్శనం చేసుకొని ఇంటికి అనేది వెళ్ళిపోయామన్నమాట అండి. చాలా బాగా జరిగింది దర్శనం అనేది కూడానండి. అప్పుడే జనాలు ఎక్కువయ్యారనమాట అండి. అవునా, మాకు దర్శనం బాగానే అయిపోయిందనమాట. మొత్తానికి ఈ నిప్పుల గుండం తొక్కడం అయిన తర్వాత అందరం కూడా మళ్ళీ ఇంటికి రిటర్న్ అయిపోయామన్నమాట. చాలా బాగా జరిగిందండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడం. ఎప్పుడు సినిమాల్లో చూశాను కానీ ఇప్పుడే రియల్గా చూడటం అనమాట అండి. మేము గుడికి వెళ్ళేటప్పుడు 2 అనమాట అండి. 2 గంటలకు స్టార్ట్ చేసాము. ఇంటికి వచ్చేటప్పుడు 4:30 అనమాట. సాయంత్రం కాసేపు పిల్లలతో ఇలా ఆడుకున్నాం అనమాట అండి. అప్పట్లో అయితే ఇలాగే పిల్లలతో బాగా స్పెండ్ చేసేవాళ్ళం అంట. ఇప్పుడైతే ఫోన్లు వచ్చేసినాయి కదండి అందరికీ కూడాను. పిల్లలతో కొంతసేపు ఆడిన తర్వాత స్టవ్ అది కూడా మేడ మీదనే పెట్టేశారనమాట అండి. ఇలా పెట్టేసుకొని అక్కడే కూర్చొని సరదాగా వంటలు అనేది చేసామన్నమాట. నాకు మట్టుకు అప్పచెప్పేశారనమాట అండి, బిర్యానీ అది చేయమని చెప్పేసి. కోళ్ళు ఎలాగా కట్ చేసి తీసుకొచ్చేసారనమాట. అమ్మవారికి మొక్కుకున్నారు కదండి, నాటుకోళ్ళే అనమాట. నేను ఏంటంటే కూర అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట అండి. ఇక్కడ పిల్లలతో ఇలా ఆడుకున్నాం అనమాట. తిను గొండి తినే అనమాట. ఇప్పుడు నిప్పుల గుండం తొక్కింది వాళ్ళ చిన్న బాబు పెద్ద బాబు అనమాట వీళ్ళిద్దరు కూడాను. ఇంకా ఎండవేడికి ఇంట్లో వండలేక ఇలా బయటనే అరేంజ్ చేస్తారనమాట అండి మా అక్క బావగారును. ఇలా అనమాట, ఇలా చేసుకున్నాను సరదాగాను. నేనైతే ఇలా చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. పక్కనేమో పన్నీర్ కర్రీ చేస్తున్నాను అనమాట అండి. చికెన్ కర్రీ చేసి దమ్ బిర్యానీ వండమన్నారనమాట. అందరం మేడెక్కేసాం అనమాట అండి. చక్కగా అక్కడ అందరం కబుర్లు ఆడుకుంటూ వంట చేసుకుంటూ ఆ రోజు అక్కడ నైట్ కూడా తినేసాం అనమాట అండి. మొత్తానికి చాలా సరదా అనిపించింది అనమాట అందరం కూడాను. ఇలా వీడియో కూడా తీసి పెట్టమన్నారనమాట అండి. సరదాగా పెట్టండి, గుర్తుగా ఉండిపోతుంది కదా అన్నారనమాట. సరే అని చెప్పి వీడియో తీసిందనమాట అండి. మా బావగారు వాళ్ళ అమ్మాయి తీసింది ఇక్కడ వీడియో అంతా కూడా, అందుకే అక్కడ తను లేదు. మొత్తానికైతే ఇలా స్పెండ్ చేసామండి ఆ రోజంతా కూడా. నైటు హాయ్ అనండి అని అంటున్నారనమాట అండి. ఇదిగోండి మా పెద్ద తోటికోళ్ళు అనమాట, చిన్న మనవడు అనమాట అండి. అగో రెండో తోటికోళ్ళు అనమాట. నేను లాస్ట్ అనమాట అండి. మొత్తం అంతా కూడా ఇక్కడే ఉన్నాం అనమాట. మొత్తానికి ఒక పక్కన దమ్ బిర్యానీ, ఒక పక్కన చికెన్ కర్రీ మొత్తానికి రెడీ అయిపోయిందండి. రెడీ చేసుకున్నాక మా బావగారు వాళ్ళ స్టాఫ్ ఏంటంటే తెచ్చేయమన్నారనమాట అండి. ఆఫీస్ అనమాట, వాళ్ళకి నైట్ డ్యూటీ అనమాట. మొత్తానికి ఇలా పార్సల్ అనేవి చేసేసి పట్టుకొని వెళ్ళారు మా బావగారు వాళ్ళ కోసం. దమ్ బిర్యానీ చేసాం కదండి, అందుకు అక్కడ ఏంటంటే నేను కలుపుతున్నాను అనమాట. మొత్తం కలిసేలాగా ఒక్కసారిగానే ఇలా కలుపుతున్నాను అనమాట. ఇలా కలుపుకోవటం వల్ల బిర్యానీ అనేది స్టిక్ అవ్వకుండా ఉంటుందన్నమాట అండి, పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. నాటుకోడి దమ్ బిర్యానీ చేశాను అనమాట అండి ఆ రోజు.
ఇంకా స్టాఫ్ కోసం ఇలాగా ఒక దాంట్లో వేసేసామన్నమాట అండి. వాళ్ళకి తీసేసిన తర్వాత మేమందరం కూడా ఇక్కడ పెట్టుకొని తిన్నామన్నమాట. ముందుగా పిల్లలందరికీ పెట్టేసామన్నమాట అండి. అప్పటికే 8:30 అయిపోయిందనమాట అండి టైం అనేది. అంటే గ్యాస్ స్టవ్ చిన్నది మూలాన వంట కొంచెం లేట్ అయిందనమాట. మనమేమో పెద్ద గిన్నెలు పెట్టేసాం మరి, అందువల్ల లేట్ అయిపోయిందనమాట. ఇదిగోండి పిల్లలందరూ చక్కగా లైన్గా కూర్చుంటే వాళ్ళందరికీ కూడా ఇలా పెట్టేసామన్నమాట. అయితే ఇక్కడ లైటింగ్ వెలుతురు కొంచెం తక్కువగా ఉందన్నమాట. ఒకటే లైట్ సెట్ చేశారనమాట. మొత్తానికి పిల్లలందరికీ అయిపోయిన తర్వాత మేము కూడా కూర్చున్నాము. మేము తినేటప్పటికి ఎవ్వరూ లేరండి, కిందన ఏసీ రూమ్లోకి వెళ్ళిపోయారనమాట. ఇంకా అప్పటికే పాపం బాగా వెయిట్ చేశారనమాట. కొంతమంది ఏంటంటే తీర్థం చూడటానికి వెళ్ళారు, మేమైతే వెళ్ళలేదండి. ఇంకా పిల్లలందరూ వెళ్ళారనమాట. మేము ముగ్గురు ఉంటే లాస్ట్లోని ఇలా మా బాబు వచ్చి వీడియో తీసాడనమాట. ఇదిగోండి మేము ముగ్గురం తోటికోడళ్ళు అనమాట. అటు చిన్నక్క ఇటు పెద్దక్క, మధ్యలో నేననమాట. మొత్తానికి మా డిన్నర్ అనేది కూడా ఇలా ముగిసిందనమాట. ఇప్పుడున్న బిజీ లైఫ్లో కలవడమే కష్టమవుతుందనమాట. కలిసినప్పుడు ఇలా సరదాగా అందరం కూడా స్పెండ్ చేస్తే చాలా మంచిది కదండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా అక్కడ కూడా మేము అందరం కూడా ఇలాగే ఉంటాం అనమాట అండి. మొత్తానికి ఇలా గడిచింది ఆ రోజు. అలాగే అమ్మవారు అనమాట, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలండి. అలాగే అమ్మవారు పుట్టిల్లు పక్కన ఉన్న ఊరంటండి. అక్కడి నుంచి సారి వస్తుందంటండి సాయంత్రం. ఇలా ఎలా బోనం ఎత్తారో అలాగే వస్తారంటండి. వచ్చినప్పుడు ఆ నిప్పుల గుండం తొక్కుతారనమాట అండి. పుట్టింటి నుంచి అమ్మవారికి సారి వస్తుందంటండి. అప్పుడు సాయంత్రం చేసి వస్తారనమాట అంటండి. అప్పుడు అమ్మవారి మొహం ఇంకా కాంతివంతంగా నవ్వుతూ కనిపిస్తూ ఉంటుందంటండి అందరూ అంటున్నారనమాట. అలాగే అమ్మవారి ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలండి. అలాగే ఇదంతా కూడా అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరంలో జరిగిందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.